నీకు కష్టం కలిగిన ప్రతిసారి మనుషుల మీద ఆధారపడతా ఉన్నావు. ఆ మనుషులేంటో నీకు సహాయం చేయరు. నీకు వ్యాధి బాధలు ఉండొచ్చు, అప్పుల బాధల్లో కూరుకుపోవచ్చు, లేదంటే ఇతరితర సమస్యలు ఉండొచ్చు. నువ్వేం చేస్తున్నావు తెలుసా? ప్రతిసారి ఏదో ఒక మనిషి దగ్గరికి వెళ్ళడం, అంటే నీ స్నేహితుల దగ్గరకో లేదంటే నీ బంధువుల దగ్గరకో వెళ్ళి నీ సమస్యలు చెప్పుకుంటావు. వాళ్ళు సహాయం చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. కానీ ఒక్కసారి దేవుని మీద ఆధారపడి చూడు. దేవునికి మొరపెట్టి, తండ్రి నేను పలానా సమస్యలు ఇరుక్కుపోయా ప్రభా, నీ చిత్త ప్రకారం అయితే నాకు ఈ సమస్య నుండి విడుదల చేయి, నీ చిత్త ప్రకారం అయితే అని చెప్పి దేవుని యొక్క నామం పేరట నీ మోకాళ్ళు వంచి ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఏ మనుషుల ద్వారా నువ్వు సహాయం పొందలేదో ఆ మనిషి యొక్క హృదయం మారి ఖచ్చితంగా అతను నీకు సహాయం చేసే విధంగా దేవుని యొక్క నామము నీకు తోడుగా ఉంటుంది. ఒక్కసారి ఇప్పటి వరకు మనుషుల మీద ఆధారపడి అనేక ప్రయత్నాలు చేసావు. నీ కష్టము తీరాలంటే ఒక్కసారి దేవుని ఆశ్రయించి చూడు. ఖచ్చితంగా నీ జీవితంలో మేలులు అయితే దేవుడు దయచేస్తాడు. ఒక్కసారి దేవుని మీద ఆధారపడి చూడు.